ఏపీలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో నదులకు వరద ప్రవాహం పెరుగుతుంది. అటు వరద పరిస్థితులపై ప్రభుత్వం అప్రమత్తమవుతుంది. లోతట్టు ప్రాంతాలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. అలాగే కృష్ణానదికి సైతం ఎగువ నుంచి వరద పెరుగుతూ ఉండటంతో అధికారులు తగు చర్యలు తీసుకుంటున్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద పరిస్థితిని మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
విజయవాడలో ఎడతెరపి లేకుండా వానలు కురుస్తున్నాయి. ఉదయం కొంత సమయం తెరపిచ్చింది అనుకుంటే మరలా ప్రారంభమైన వాన ఆగకుండా కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. పైనుంచి కూడా కృష్ణా నదికి వరద పోటెత్తుతుంది అని అయితే తెలుస్తుంది. ఇప్పటికే పైన ప్రాజెక్టుల నుంచి కూడా నీటిని విడుదల చేస్తున్నారు. ఇక్కడ చూస్తే కనుక కృష్ణా నది వద్ద పూర్తి స్థాయిలో మనకైతే నీటి మొత్తం కనిపిస్తుంది. అలాగే 3.07 టీఎంసీల నీటి నిల్వ ఏదైతే ఉండాలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర అది పూర్తి స్థాయిలో ఉన్నట్టుగా కూడా అయితే మనకి తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అలాగే బంగాళాఖాతంలో అల్పపీడనం గురించి ఇప్పటికే ప్రభుత్వం అప్రమత్తమైంది. దీనికి సంబంధించి ఎక్కడైతే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అల్పపీడన ప్రభావం ఉంటుందో అటువంటి ప్రదేశాల్లో ఉండేటటువంటి ఆ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లకి, అంటే ఏలూరు, అనకాపల్లి జిల్లాల కలెక్టర్లతో ఇప్పటికే మంత్రి అనిత మాట్లాడారు. అలాగే ఇంకొక పక్కన వర్షాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆరా తీసినటువంటి పరిస్థితి అయితే ఉంది. cm chandrababu కూడా దీని మీద ఆరా తీసి వివరాలు తీసుకుంటున్నారు. అలాగే అనితకు కూడా వెంటనే దీని మీద అధికారులను అప్రమత్తం చేయాలని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన చూస్తే కనుక అల్పపీడన ప్రాంతానికి సంబంధించి అల్పపీడన ప్రాంతం కనుక చూసుకుంటే అల్పపీడన ప్రాంతం అంతా కూడా ఇటు పైనుంచి కూడా ఇక్కడ పైనుంచి కూడా మనకి వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అల్పపీడన ప్రభావంతోనే ఈ వానలు కురుస్తున్నాయి అని చెప్పేసి అయితే ఇప్పటిదాకా చెప్తున్నారు. 2-3 రోజుల్లో ఈ అల్పపీడన ప్రభావం బలపడి ఒరిస్సా తీరం వైపు కదులుతుంది అని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ కేంద్రం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని ప్రభావంతో రేపు అంటే ఈ రోజు అలాగే రేపు కూడా ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయి. శ్రీకాకుళం, మన్యం, అల్లూరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ కేంద్రం చెప్తుంది. ఇంకొక పక్కన కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇంకొక పక్కన లోతట్టు ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలని, అలాగే ఎవరు కూడా సముద్రంలోకి వేటలకు వెళ్లడాలు, అలాగే నదీ తీరాల వెంబడి చేపలు పట్టడాలు లాంటివి కూడా చేయొద్దు అని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన పైనుంచి కూడా ఏదైతే ప్రవాహం అయితే వదులుతున్నారో ఇప్పటిదాకా కూడా పైన కురిసినటువంటి వర్షాల వల్ల కావచ్చు, తుంగభద్రకు వస్తున్నటువంటి వరద ప్రవాహం వల్ల కావచ్చు, ఇంకొక పక్కన కృష్ణా నదికి కూడా పైనుంచి వరద ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలో ఇంకొక పక్కన ఇటు గోదావరి నుంచి పట్టిసీమ నుంచి కూడా కొంత ఇటు ప్రకాశం బ్యారేజీ వద్దకు ఎప్పటికప్పుడు నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో కూడా కొంత నీటి ప్రవాహం అయితే వరద ప్రవాహం అయితే ప్రకాశం బ్యారేజీకి కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటిదాకా 7,000 క్యూసెక్కులకు పైగా దిగువకు విడుదల చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కాలువలకు ఏదైతే మంచినీటికి కానీ అలాగే పంటలకు కానీ అవసరమైనటువంటి నీటి అవసరం ఏదైతే ఉంటుందో దానికి నీటి అవసరాలకు నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైనా మొత్తానికి ఈ వాతావరణ ప్రభావంతో మరో 3 రోజుల పాటు ఖచ్చితంగా వర్షాలైతే కురిసేటటువంటి అవకాశం అయితే ఉంది. కెమెరా పర్సన్ కోటితో రామ్, NTV, Vijayawada నుంచి.